Suman అగ్రికల్చర్లోకి స్వాగతం. ఈరోజు మనం చూస్తున్నాం ఒక ఎక్సలెంట్ సైడు, సూపర్ సైడు, నాలుగు మూల డబ్బా ఆకారంలో ఉన్న ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, వంద ఫీట్ల బీటీ రోడ్డుకు కేవలం సెకండ్ బిట్గా ఉంటుంది. అంటే ఒక ముందు బిట్ తర్వాత నెక్స్ట్ ఉంటుంది ల్యాండ్. ఈ ల్యాండ్లోకి రావడానికి కూడా ముప్పై ఫీట్ల దారి ఉంటుంది, కెనాల్ దారి ఉంటుంది. కెనాల్ దారి గుండా మనం డైరెక్ట్ ఈ సైడ్లోకి రావచ్చు. సో దీని డీటెయిల్స్ చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు షేర్ చేయండి. ఈ ల్యాండ్ కొనాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇప్పుడు మనం ఇది కల్టివేషన్ లేదు, మనకు తక్కువ రేట్లోనే వస్తుంది. ఆల్రెడీ వంద ఫీట్ల బీటీ రోడ్డుకు అరవై లక్షలు నడుస్తుంది. ఇది కేవలం మనకు ఒక థర్టీ ల్యాక్స్లో ఈ ల్యాండ్ వస్తుంది. ఎకరానికి ముప్పై లక్షలు పెడితే వస్తుంది. మొత్తం ఐదు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. ఇది ప్రజెంట్ అయితే మనకు కొంత కల్టివేషన్ లేదు. ఒక రెండు సంవత్సరాల నుంచి ఇది కల్టివేషన్ లేక కొన్ని చెట్లు మొలిచినాయి. ఒక్కరోజు జేసీ పెడితే మొత్తం క్లియర్ అవుతుంది. మనకు అక్కడ తెల్ల ఎర్రగా అవుపడుతుంది, అది కెనాలు. ఇదంతా ప్లే ల్యాండ్ అండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర రాష్ట్రం ఇచ్చే అన్ని స్కీమ్లు కూడా వర్తిస్తున్నాయి. ఒకవేళ ఈ సైడ్ ఎక్కడున్నదో మీకు చెప్పలేదు కాబట్టి చెప్తున్నా. ఇదేనండి కెనాలు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం, పాలకుర్తి మండల కేంద్రానికి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ సైడ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేయండి. మనకు చూడవచ్చు ఎర్ర నేల. మనకు ఇక్కడ కెనాల్ పక్కనే ఉంటుంది. కెనాల్కు మనం రైట్ సైడ్లో ఈ ల్యాండ్ మొత్తం వస్తుంది. అక్కడ తాటి చెట్లు అవపడుతుంది. ఆ తాటి చెట్ల కాంచి ఇదంతా ప్లే ల్యాండ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే అంత బాగుంటుంది. వంద ఫీట్ల బీటీ రోడ్డుకు కేవలం సెకండ్ బిట్టుగా ఉంటుంది. మీ కేవలం ఒక డెబ్బై మీటర్ల దూరంలోనే ఈ సైడ్ ఉంటుంది. Okay friends, thanks.